హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బఠానీ కుర్మా అండి. ఇది చపాతీ, రోటీ, పరోటాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కుర్మా కుక్కర్లో చేస్తున్నానండి. ఆయిల్ పెట్టి సాజీరా వేసాను. బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, ఇలాచి ఇవి కొంచెం వేగాలండి. వేగిపోయినాయి అండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి బాగా వేగాలండి. ఉల్లిపాయ వేగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. టమాటాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఈ స్టేజ్లోనే కొంచెం పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బఠానీ నైట్ అంతా నానబెట్టుకున్నానండి. కుక్కర్లో 3 విజిల్స్ వేయించాను. ఇప్పుడు ఈ బఠానీ వేసేద్దాం. బఠానీ వేసేస్తున్నానండి. బఠానీ ఒక 2 నిమిషాలు మగ్గాలండి. బఠానీ కొంచెం మగ్గిందండి. వాటర్ పోస్తున్నాను. వాటర్ పోస్తానండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వండి. ఈ కుర్మా చాలా బాగుంటుందండి, బఠానీ కుర్మా. విజిల్స్ వచ్చినాయి అండి, ఆవిరిపోయింది. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. పర్ఫెక్ట్గా ఉందండి. చపాతీ, పరోటా, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుద్ది కుర్మా. Bye bye.